హలో పీపుల్, అందరూ బాగున్నారు? నేను కూడా బాగున్నానండి. ఆరు నెలల నుంచి పన్నెండు నెలల పిల్లలకి ఉగ్గు ఉగ్గండి. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను, పండించిన బియ్యం అండి. ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ శనగపప్పు, మళ్ళీ ఇంకో గ్లాస్ ఏమో ఎర్ర కందిపప్పు, గ్లాస్ ఏమో మినువులండి, తొక్క మినువులు. అయితే బాదాము హాఫ్ గ్లాసు, ఒక పది జీడిపప్పు తీసుకున్నాను. అక్కడైతే ఇవే ఉన్నాయి, ఇవే తీసుకున్నాను. అయితే ఇవిని వీటిని క్లారిటీగా అదే బాగా కడిగేయాలండి. బాగా కడగాలి. బాగా కడగకపోతే పిల్లలకి మోషన్స్ అయ్యే అవకాశం ఉంటాయి కాబట్టి నీట్గా కడుక్కోవాలండి, ఒకటి పదిసార్లు అయినా. తర్వాత అక్కడైతే వైట్ గుడ్డ లేదండి, అందుకని పెద్ద ప్లేట్ తీసి వేసాను. వేసి వీటిని ఒక గంట సేపు బాగా మంచి ఎండలోని వే ఎండబెట్టిన ఒక గంటే గంట సేపు బాగా ఎండిపోయింది. చూడండి, ఎండలోనే పెట్టాను, బాగా అయితే ఎండింది. అయితే చూడండి పొడి పొడిగా అయ్యి బాగా అయ్యి వీటిని ఇప్పుడు మనము గ్యాస్ మీద ఒక కళాయి పెట్టుకొని వేపుకోవాలండి. కొంచెం బాగా మార్చకూడదు, కొంచెం కలర్ మారుతుంది అనేటప్పుడు వేపుకొని వీటిని మనం పక్కకు తీసుకోవాలండి. అలాగే అన్నీ వేపుకున్నాను. అయితే యాక్చువల్లీ ఏంటంటే మా పాపకి ఇంకా అన్నప్రాసన్నం చేయలేదండి. ఎందుకంటే మా పాప ఇప్పుడు సెవెంత్ మంత్ స్టార్ట్ అయ్యి టూ డే అండి ఈ రోజుకి. అయితేనేమో కానీ ఇంకా బంగారు లేదండి, అందుకోసమని అన్నప్రాసన చేయలేదు. నైన్త్ మంత్లో అన్నప్రాసన్నం చేద్దామని చెప్పి చేయట్లేదు, కానీ ఉగ్గు పెట్టామని డాక్టర్ గారు చెప్పారండి. అందుకోసమనే ఉగ్గు తయారు చేసి అయితే పెడుతుంది. ఎందుకంటే పిల్లలు వీక్ అయిపోతారు కదండి. సిక్స్ మంత్స్ అంటే ఇక్కడ స్టార్ట్ చేసేయాలి. ఇంతకు ముందు అంటే అప్పట్లో సంవత్సరం దాటితే కానీ మనకు అన్నం పెట్టేవారు కాదు. అటువంటిది ఇప్పుడు ఆరు నెలలకే పిల్లలకి పెట్టాల్సి వస్తుంది. దానికి కారణం మనం తినే ఫుడ్ అటువంటిదండి. అందుకోసమని వాళ్ళకి హెల్దీ ఫుడ్ అందించాలి కాబట్టి మనం ఈ ఉగ్గు అనేది పెట్టుకోవాలండి. అయితే నేను అవన్నీ వేపాక జీలకర్ర వాము కూడా వేసుకున్నాను. ఎందుకంటే ఇది ఇంట్లో అవసరం అండి, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. దీన్ని వేస్తేనే వాళ్ళకి ఇది తిన్నాక అరగడానికి, అరుగుదలకి బాగా పనికొస్తుందండి. అయితే ఇవి కలుపుకున్నాక ఇవి చల్లారి పెట్టుకున్నానండి. చల్లారి పెట్టుకొని వీటిని ఒక మిక్సీ పట్టుకున్నాను. అంతా మొత్తం మిక్సీ పట్టుకున్నాను. మీరు అంటే బాగా పిండిలా చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఏంటంటే కొంచెం మనం ఉప్మా రవ్వలా కూడా ఉంచుకోవచ్చండి. నేనైతే ఆ ఉప్మా రవ్వలా కాదు, బాగా పిండి కాదు, నార్మల్గానే నా మిక్సీ ఏ విధంగా అయితే అలానే అయ్యింది పిండి బాగా అయితే వచ్చింది. ఇది క్వాంటిటీ అయితే దీన్ని నేను ఉగ్గు ఎలా తయారు చేస్తున్నానో చూడండి. ఫస్ట్ అదే మనము పిల్లలకి మనం వాడే వాటి కాకుండా మనం వాడకుండా వాళ్ళకంటూ స్పెషల్గా ఒక స్టీల్వి ఉంచుకోవాలండి. వాళ్ళకి వాడే వేరే ఉంచుకోవాలి. అయితే నేను ఫస్ట్ కొంచెం ఒక స్పూన్ వేసుకొని బాగా కలిపి అందులో ఒక రెండు వందల యాభై ఎంఎల్ వాటర్ వేసానండి. ఉడకబెట్టాను. ఉడకబెట్టాక అది చిక్కగా కొంచెం చిక్కగా అంటే బాగా చిక్కగా చేసేయకండి. పిల్లలు ఇంకా స్టార్టింగ్ కదా, ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు స్టార్టింగ్లోనే కొంచెం పలచగానే చేసుకోండి. చూడండి కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో. ఒకవేళ అటువంటి రెసిపీస్ కానీ ఇంకా కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye.